ప్రజల్లో పుట్టి ప్రజల మధ్య పెరిగి ప్రజల కోసం మాత్రమే శ్వాసించే ఆ నాయకత్వం ఎవరిది? పదవి కంటే సేవ పెద్దదని నిరూపిస్తూ ప్రతి ఇంటి నవ్వు కోసం కష్టపడే ఆ నిజమైన ప్రజానాయకుడు ఎవరు? సమస్యలొచ్చినప్పుడు వెనక్కి కాదు, ముందడుగు వేసే ఆ ధైర్యం, ఆ నిర్ణయం, ఆ గుండె ఎవరిది? రోజులలో ఎన్నో పనులున్నా ప్రజల పిలుపొస్తే వెంటనే చేరుకునే ఆ జవాబుదారీతనం ఎవరిది? పట్టణాల్లోనూ పల్లెల్లోనూ వృద్ధుల ఆశగా, యువతకు ప్రేరణగా నిలిచిన ఆ నాయకుడు ఎవరు? ఎన్ని కష్టాలు వచ్చినా నవ్వుతోనే ప్రజల్ని ధైర్యం చెప్పే ఆ గుణం ఎవరిది? నేటి రాజకీయాల్లో అరుదుగా కనిపించే నిజాయితీ, నమ్మకం, సేవ, ఈ మూడు ఒకేసారి కలగలిపిన ఆ నాయకుడెవరు? ఆయనకు సేవయే పరమావధి. పదవులు లేకపోయినా సాయం కోరిన వారికి నేనున్నా అంటూ పేదలకు సేవ చేయడంలో ఎంతో సంతృప్తి పొందుతూ తనని నమ్ముకున్న జనాలకు నేనున్నా అంటూ భరోసా కల్పించే వ్యక్తి అతడే కుంచె వెంకట రమణారావు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ఉప్పలగుప్తం మండలం చల్లపల్లి జగ్గారావుపేటలో జన్మించిన కుంచె వెంకట రమణారావు గారు డిప్లొమా ఇన్ మెకానికల్ ఇంజనీరింగ్ మరియు డిప్లొమా ఇన్ బిజినెస్ మేనేజ్మెంట్ చేశారు. ఉదయ్ గ్రూప్ ఆఫ్ కంపెనీస్ వంటి ప్రసిద్ధ సంస్థలో చైర్మన్ మరియు మేనేజింగ్ డైరెక్టర్గా చేశారు. పేదలకు, విద్యార్థులకు సాయం కోరిన ప్రతి ఒక్కరికి సాయం అందాలని గుడ్ సీడ్ ఫౌండేషన్ను స్థాపించారు రమణారావు గారు. సీఎం జగన్మోహన్ రెడ్డి గారి పోరాట పటిమకు ఆకర్షితులై జగనన్న చేసిన యాత్ర కార్యక్రమం విజయవంతం కావడానికి ముఖ్య పాత్ర పోషించారు. దీంతో ఆయనని amalapuram నియోజకవర్గానికి వైసీపీ సీనియర్ లీడర్ని చేశారు. ఇంతటి సమాజ సేవ చేస్తున్న మన kunche ramana rao గారు ఈ డిసెంబర్ 15వ తేదీన పుట్టినరోజు సందర్భంగా ఉప్పలగుప్తం మండలంలోని చల్లపల్లి జగ్గారావుపేటలో బర్త్డే పార్టీని ఏర్పాటు చేశారు. రమణారావు గారి పుట్టినరోజు సందర్భంగా ఆశిస్తూ ప్రజల ప్రేమతో మరింత ఎత్తులకు చేరాలని, ప్రతి అడుగుతో సేవతో నిండాలని, ప్రతి మాట ప్రజల హక్కుల కోసం గర్జించాలని ఇదే మా ఆహ్వానం.